తలరాతను తిరగరాసే తమిళనాడు తిరుపత్తూరులో కొలువైన శ్రీ బ్రహ్మదేవుని ఆలయము పూర్తి వివరాలతో తెలియజేయవస్తాను. బ్రహ్మపురీశ్వర శివాలయం యొక్క ఆశీర్వాదంతో తన విధిరాతను మార్చుకోగలడని భక్తులు నమ్ముతారు. ఫ్రెండ్స్, మనం ముందుగా తమిళనాడు చేరుకున్నామండి. మన తెలుగు రాష్ట్రాల నుంచి తమిళనాడు చెన్నై ఎగ్మోర్ నుంచి శ్రీరంగం వరకు ట్రైన్లో వెళ్ళామండి. శ్రీరంగం రైల్వే స్టేషన్లో దిగిన తర్వాత మనం బయటికి వెళ్తున్నామండి. ఇక్కడ మనం శ్రీరంగం టెంపుల్, జంబుకేశ్వరం టెంపుల్ దర్శనం చేసుకున్న తర్వాత ఆటో మాట్లాడుకొని తిరుపత్తూరు వెళ్ళామండి. ఆటోకి 700 రూపాయలు ఛార్జ్ చేశారండి. ఇదిగోండి, మనం తిరుపత్తూరు వచ్చేసాము. దేవస్థానం బయట నుంచి మీకు చూపిస్తున్నాను. తిరుపత్తూరు ఆలయ చరిత్ర చెప్తున్నానండి. విశ్వ సృష్టికర్తగా బ్రహ్మదేవుని అఖండ గర్వంతో ఉండేవారండి. సృష్టిలో తనకి ఆధిపత్యం ఉన్నందున శివుడి కంటే తానే ఎక్కువ అని భావించేవారండి. ఈ గర్వం శివుని రెచ్చగొట్టిందండి. బ్రహ్మదేవుని ఐదవ తల నాశనం చేశారండి. మరియు బ్రహ్మ తన సృష్టి శక్తిని కోల్పోతాడని శివుడు శపించారండి. ఈ శాపం నుండి విముక్తి పొందడానికి బ్రహ్మ శివాలయాల తీర్థయాత్రకు బయలుదేరారండి. ఇక్కడ దీపాలు వెలిగించి భక్తులు తమ కోరికలు కోరుకుంటారండి. ఎన్ని దీపాలు వెలిగిస్తే ఏ పుణ్యం కలుగుతుంది అనేది ఇక్కడ బోర్డు ఏర్పాటు చేసి ఉన్నారండి. కాకపోతే తమిళ్లో బోర్డు ఉన్నదండి. నేను కూడా ఇక్కడ దీపాలు వెలిగించి తర్వాత దర్శనానికి వెళ్ళారండి. ఇక్కడే దీపాలు అమ్ముతూ ఉంటారు. బ్రహ్మ తన తీర్థయాత్ర సమయంలో ఈ ఆలయాన్ని సందర్శించి బ్రహ్మపురీశ్వర్ చుట్టూ 12 శివలింగాలు ప్రతిష్ఠించి చాలా కాలం పాటు ఇక్కడ శివుని పూజించారండి. బ్రహ్మ ప్రార్థన చలించిన శివుడు పార్వతీదేవి విజ్ఞప్తి మేరకు అతనికి మంగళవృక్షం కింద దర్శనం ఇచ్చి బ్రహ్మదేవునికి శాపం నుంచి విముక్తి కల్పిస్తారండి. ఇప్పుడే దేవస్థానం లోపలికి వచ్చామండి. మీకు ధ్వజస్తంభం చూపించాను. అలాగే ఇంకొద్ది ముందుకు వస్తే బ్రహ్మదేవుని ఆలయం ఉంటుంది. ఇక్కడ జాతకాలు ఇస్తున్నారు చూడండి. జాతకాలు ఇచ్చి తలరాతను తిరగ రాయాలని కోరుకుంటారండి. ఇక్కడి నుంచి ముందుకు వస్తే శివుని ఆలయం ఉంటుందండి. ఆలయంలో కూడా దర్శనం చేస్తున్నాము. వీడియో తీయడానికి పర్మిషన్ లేదండి. ఈ ఆలయంలోకి వచ్చేటప్పుడు తెలుగు రాష్ట్రాల నుంచి వీక్లీ ట్రైన్స్ ఉన్నాయండి. చెన్నై నుంచి డైలీ ట్రైన్స్ ఉన్నాయండి. ఆ వివరాలన్నీ డిస్క్రిప్షన్లో ఇస్తానండి, ప్లీజ్ చెక్ చేయండి. ఎంతో పురాతనమైన ఆలయం అండి ఇది. రెనోవేషన్లో ఉంది ఆలయం మొత్తము. ఇక్కడి నుంచి మనం బయటికి వెళ్తే బ్రహ్మదేవుడు పూజించిన 12 శివాలయాలు ఉన్నాయండి. అలాగే అమ్మవారి ఆలయం కూడా ఉన్నదండి. అవన్నీ మీకు చూపిస్తాను చూడండి లాంగ్ వ్యూలో. ఈ ఆలయంలో బ్రహ్మకి శివుడు తన విధిరాతను మార్చారని చెప్పి బ్రహ్మపురేశ్వర ఆలయం అని అంటారండి దేవస్థానమును. ఇవేనండి బ్రహ్మ ప్రతిష్ఠించిన శివాలయాలు. వీడియో తీయటకు అవకాశం ఉన్న దగ్గరంతా మీకు చూపించండి. ధ్వజస్తంభం ఇంకోసారి చూపిస్తున్నాను చూడండి. ఈ ఆలయంలోకి వచ్చి వెళ్ళుటకు బస్సు సౌకర్యం కూడా ఉన్నదండి. తిరుచి నుంచి మరియు శ్రీరంగం నుంచి బస్సు సౌకర్యం కూడా ఉన్నదండి ఈ ఆలయం మనకు. ఇంకొకసారి బయట నుంచి మీకు ఆలయం వ్యూ చూపిస్తాను అండి. పొద్దుపోయింది, అందువల్ల మీకు సరిగ్గా చూపించలేకపోతున్నాను. ఇక్కడ 9 గంటలకి ఆలయం క్లోజ్ చేస్తారండి. బయట అంగళ్ళు మరొకసారి మీకు చూపిస్తున్నాను. ఇక్కడే పూజా సామాగ్రి అన్నీ అమ్ముతూ ఉంటారండి. ఇక్కడి నుంచి మనం బస్ స్టాండ్కు వచ్చామండి. బస్సులో వెళ్ళడానికి ఆటో వాళ్ళు ఛార్జ్ ఎక్కువ చెప్తున్న వల్ల బస్సులో వెళ్ళడానికి వచ్చాము. బస్సు కోసం ఎదురు చూస్తున్నామండి. బస్సు వచ్చింది, ఎక్కాము. ఈ బస్సు శ్రీరంగం వరకు వెళ్తుందండి. అక్కడి నుంచి తిరుచ్చికి ఇంకో బస్సులో వెళ్తారండి. వీడియో పూర్తి వరకు చూసి లైక్, షేర్, సబ్స్క్రైబ్. మరిన్ని వివరాలు డిస్క్రిప్షన్లో ఇచ్చానండి. అవన్నీ చెక్ చేసి ఈ ఆలయంకి వచ్చి తమ విధిరాతను తిరగ రాసుకోవాలని కోరుకుంటున్నానండి. Thank you very much watching for video. Thanks once again.